అస్మద్గురుభ్యో నమః. ఉద్యోగము దొరకటం లేదని కానీ, వచ్చిన ఉద్యోగం స్థిరంగా ఉండటం లేదని కానీ, లేదు ఉద్యోగంలో ఉన్నతి కావాలి అని కోరుకునే వాళ్ళు ఉంటే వాళ్ళ కోసం సూచన ఒకటేమిటంటే, బాలకాండలో చిట్ట చివరి సర్గ వదిలిపెట్టి దాని ముందు 3 సర్గలున్నాయి. శ్రీరామచంద్రస్వామి సీతా కళ్యాణం అయిన తర్వాత తిరిగి వస్తుంటే పరశురాముడు ఎదురుపడ్డాడు. పరశురామ గర్వభంగాన్ని 3 అధ్యాయాల్లో చెప్పారు, 3 సర్గలు అంటారు. వాటిని 45 రోజుల పాటు చదవాలి. రోజు 2 అరటిపళ్ళు నివేదన చేయాలి. ఇదొక మార్గం. రెండోది ఒక శ్లోకం వెంకటేశ్వర సుప్రభాతంలో ఉంది. ఇది ఏమిటది? ధాటీషు తే విహగరాజ మృగాధిరాజ నాగాధిరాజ గజరాజ హయాధిరాజ స్వస్వాధికారం మహిమాధికం అర్థయంతే శ్రీ వెంకటాచలపతే తవ సుప్రభాతం. ఏమిటి దీంట్లో? స్వామివారి దగ్గర సేవలు చేయడానికి వాహనములున్నాయి. దాటీషుతే విహగరాజ గరుత్మంతుడు, నాగాధిరాజ ఆదిశేషుడు, నగాధిరాజ పర్వతము గోవర్ధన పర్వతము. దాటీషుతే వేగరాజ మృగాధిరాజ నాగాధిరాజ అంటే ఐరావతం కూడా ఉంది అక్కడ. నాగాధిరాజ అలా హయరాజ ఉచ్చైశ్రవము, వీళ్ళందరూ కూడా నీ దగ్గరకు వస్తున్నారయ్యా. దేనికి? స్వస్వాధికారం మహిమాధికం అర్థయంతే. వాహనం వస్తుంటే వెంకటేశ్వర స్వామి వస్తున్నాడని చెప్పడు. సింహవాహనం, అశ్వవాహనం, వాహనాల పేర్లు చెప్తారు దేవుడి పేరు మానేసి. అలాగా భగవంతుడా మాకు అలాంటి ఉద్యోగం ఇయ్యి చక్కగాను. దాటీసుతే వేగరాజ మృగాధిరాజ నాగాధిరాజ గజరాజ హయాధిరాజ స్వస్వాధికారం మహిమాధికం అర్థయంతే శ్రీ వెంకటాచలపతే తవ సుప్రభాతం. మేము కూడా నీ దగ్గరకు వచ్చి ప్రార్థన చేస్తున్నాం, మాకు తగిన పదవియ్యి, మాకు తగిన అధికారం ఇయ్యి, నీ పేరు చెప్పుకుంటాం, పేరు మాత్రం మాకు వస్తుంది, కానీ మాతో పాటు నువ్వే ఉంటావు. ఇది ఒక విశేషం. ఈ శ్లోకం పెద్దదనుకుంటారా? ఇంకో చిన్న శ్లోకం చెప్తాను. ఇది శ్రీమద్ రామాయణంలో హనుమంతుడు సుందరకాండ ప్రారంభంలో చెప్పుకున్న మాట. తతో రావణ నీతాయా సీతాయా శత్రుఘర్షణ ఏష పదమన్వేష్టుం చారణ ఆచరితే పది.
సీతమ్మని వెతకడానికి నిర్ణయించుకున్నాడు హనుమంతుడు. ఈ ఒక్క శ్లోకం 108 సార్లు చదవాలి. 45 45 45, గరిష్టంగా 3 45లు, కనిష్టంగా 45. రోజుకి 108 సార్లు చదవండి. దానిమ్మ పండు నివేదన చేయండి. దానిమ్మ పండు వినాయకుడికి హనుమంతునికి చాలా ప్రీతిపాత్రము. ఎంచేతంటే దానిమ్మ పండు కోసినట్టయితే గింజలు వస్తాయి. గింజలు తీసేయగానే పొర వస్తుంది. గింజలు లేవనుకుంటాం, పొర తీస్తే మళ్ళీ గింజలు వస్తాయి. మన కోరికలన్నీ అదే బాపతు. అంచేత జ్ఞాపకం చేసుకోండి. తతో రావణ నీతాయా సీతాయా శత్రుఘర్షణ ఏష పదమన్వేష్టం చారణ ఆచరితే పది. రావణాసురుడి చేత తీసుకొని పోబడిన సీతమ్మ జాడ తెలియడం కోసం హనుమంతుడు సంకల్పించాడు. ఎన్ని అడ్డంకులు వచ్చినా ముందుకు వెళ్ళాడు. సీతమ్మను చూచాడు, మాట్లాడాడు, తిరిగి వచ్చాడు, వానర సైన్యాన్ని నడిపించాడు. ఇది విశేషం. దీనివల్ల మనకి ఉద్యోగ ప్రాప్తి, ఉద్యోగంలో అభివృద్ధి జరుగుతుంది. ఇందాక చెప్పింది దాటీషుతే లేదా ఈ శ్లోకం కానీ, పరశురామ గర్వభంగం కానీ. స్వస్తి.